అందరికీ నమస్కారం అండి. మనం ఈ రాబోయేటువంటి డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉన్నాయని గమనిద్దాం. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి నెలంతా కూడా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యక్తిగత విషయాల మీద శ్రద్ధ పెట్టి అన్ని విషయాలకి దూరంగా ఉండటం చాలా మంచిది. వ్యక్తిగతమైన విమర్శలు పెరుగుతూ ఉంటాయి. ఇంటా బయట సహకార లోపం ఉంటుంది కాబట్టి ఒంటరిగా వాహనాలకు దూరంగా ఉండాలి. ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు జాగ్రత్త చేసుకోవాలి. ఈ నెలలో గ్రహ సంచారం జీవితంలో వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఇక్కడ తెలుసుకుందాం. ముందుగా ఈ డిసెంబర్ నెలలో మొదటి వారం ఎలా ఉంటుందో కూడా మనం తెలుసుకుందాం. ఈ మొదటి వారం డిసెంబర్లో మీకు కొత్త అవకాశాలను అయితే తీసుకొస్తుంది. మీ జీవితంలో కొత్త వెలుగులు ప్రసరిస్తుంది. ముందుకు సాగటానికి అనేక అవకాశాలు లభిస్తాయి. మీకు కొత్త ఉద్యోగ ఆఫర్లు రావటం కానీ, వ్యాపార ఆఫర్లు రావటం కానీ జరుగుతుంది. ఉదాహరణకి మీకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే మీకు పెద్ద కంపెనీ నుండి ఉద్యోగ ఆఫర్ రావచ్చు. కొత్త ఉద్యోగం మీరు మెరుగైన జీవితాన్ని అభివృద్ధికి దోహదపడుతుంది కూడా. మీ వ్యాపారంలో కూడా మీకు కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. దీనివల్ల లాభాలు పెరుగుతాయి. వ్యాపారాన్ని విస్తరించుకునేటువంటి అవకాశాలు కూడా ఈ ఈ వారంలో మీకు కలిసి వస్తాయి. ఒక కొత్త ప్రాజెక్టును మీరు తీసుకోవటానికి వీలవుతుందన్నమాట ఈ రాశి వాళ్ళకి. అలాగే మీకు ఏదైనా సరే కళలను ప్రదర్శించే అవకాశం కళాకారులకి, అలాగే ప్రపంచానికి ఎక్స్పోజ్ కావటానికంటే మీరు ప్రపంచానికి గుర్తింపు పొందటానికి ఈ మాసం ఈ వారంలో మొదటి వారంలో అవకాశం ఉంటుంది. అలాగే అనవసరంగా ఏంటంటే తెలివితేటలు ప్రదర్శించకుండా, వివాదాల్లో దూరకుండా, సహోద్యోగులతో కొంతమందితో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఉదాహరణకు మీరు ఈ స్ప్లిట్ అంటే ఏంటంటే మనస్పర్ధలు పెంచుకోకుండా ఉండటానికి కొంచెం దోహదపడండి. ఫేమ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా జలసి వస్తుంది. జలసి వచ్చినప్పుడు దాని ప్రభావం వల్ల మీకు ఎనిమీస్ తయారవుతారు కాబట్టి దాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ వారం పాజిటివ్. ఇక డిసెంబర్ రెండో వారానికి వెళ్ళినప్పుడైతే ఈ మేషరాశి వాళ్ళకి ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనది. మీకు ధర్మకర్మల్లో ఆసక్తి చూపిస్తారు. అంతర్గత అభివృద్ధిపై దృష్టి పెడతారు. మీరు ఏదైనా ఆధ్యాత్మిక ప్రదేశానికి చక్కగా గురుద్వారాలకు వెళ్ళడం కానీ, ప్రశాంతమైన సానుకూల వాతావరణం గడపటం కానీ, క్షేత్ర దర్శనాలు చేయటం కానీ మీకు ఈ వారంలో అవకాశం ఉంటుంది. మీరు మీ మనస్సును శాంతపరుచుకోవటానికి కానీ, అంతరంగంలోని విషయాలను మననం చేసుకోవటానికి కానీ ఈ వారం రియలైజేషన్కి బాగా పనికొచ్చేటువంటి వారంగా ఉంటుంది. ఈ వారం మీకు కొంత గౌరవాన్ని పెంచుతుంది. మీకు ఉత్తమ అవార్డులు రావటం కానీ, పది మందిలో గుర్తింపు పొందడం కానీ, ఏదైనా కొత్త ప్రాజెక్టులు కూడా చేసినప్పుడు దాంట్లో అప్రిషియేషన్ పొందటం అనేది ఈ వారం మీకు అనుకూలంగా చెప్పవచ్చు. మీరు మీ సంబంధాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అపోనెంట్ సెక్స్ అంటే వ్యతిరేక లింగాల వాళ్ళతో కొంచెం దూరంగా పాటించండి. ఏదైనా వివాదాల్లో చిక్కుకోకుండా ఉండటం కొంచెం కేర్ తీసుకోండి. మీ సహోద్యోగులతో మీ సంబంధాల గురించి పుకార్లు పుట్టకుండా కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఇక డిసెంబర్ మూడో వారానికి వచ్చేసరికి మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, మీకు ఆరోగ్యం కొంచెం కొంచెం సవాలుగా ఉంటుంది. పాత అనారోగ్యాలు తిరగబెట్టడం కానీ, ఆస్తమా, మైగ్రేను లాంటివి బాధించడం కానీ జరుగుతాయి. ఉదాహరణకి వైరల్ ఇన్ఫెక్షన్ లేదా ఫుడ్ పాయిజన్ లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. ఆహార విషయాల్లో నియమం పాటించండి. చక్కగా తగినంత విశ్రాంతి తీసుకోండి. శరీరానికి రెస్ట్ ఇవ్వండి. మీ మాటల్లో నియంత్రణ పాటించండి. ఎవరిని కూడా పరుషమైన పదాలతో అంటం కానీ వివాదాల్లో కానీ తలదూర్చకుండా ఉండటం మంచిది. అలాగే కొంతమంది మీ పనికి ఆటంకం కలిగించడానికి ప్రయత్నిస్తారు. దాన్ని సంయమనంతో చాకచక్యంగా బయటికి రావడానికి ప్రయత్నించండి. మీ గురించి చెడుగా మాట్లాడటానికి కానీ, మీ పై అధికారి దగ్గర మీ గురించి చెడుగా చెప్పటానికి కానీ ప్రయత్నించినప్పుడు దాన్ని సహృదయంతో అర్థం చేసుకుని వాళ్ళని జాగ్రత్తగా పక్కకి తొలగించడం తప్పితే వాళ్ళని స్పిట్ పెంచుకోవద్దు. ఇది సూచన. ఇక ఈ డిసెంబర్ నాలుగో వారానికి వచ్చేసరికి మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే చాలా సానుకూలంగా ఉంటుంది ఈ వారం మాత్రం. మీకు కొత్త పని ప్రారంభించాలన్నా, కొత్త కోర్సులు చదవాలన్నా, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా కూడా అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు మంచి విజయం సాధించేటువంటి అవకాశం కూడా ఈ వారంలో వస్తుంది. మీ ఇంటలెక్చువాలిటీ కానీ, సృజనాత్మకత కానీ ప్రశంసలు కూడా లభిస్తాయి. మీ ఆర్ట్ ఏదైతే ఉంటుందో, సంగీతం, సాహిత్యం, నృత్యము, ఇలా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా మీరు షైన్ అవ్వటానికి ఈ వారం బాగా కలిసి వస్తుంది. అలాగే మీ కుటుంబంలో కూడా వాళ్ళతో ఆనందంగా గడిపేటువంటి సావకాశం మీకు ఈ మాసంలో, ఈ వారంలో వస్తుంది. ఎవరైనా సరే పెద్ద విజయాన్ని కూడా సాధించి దాన్ని సెలబ్రేట్ కూడా చేసుకుంటారు మీ కుటుంబంలో. అంటే కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడిపి పార్టీలకు వెళ్ళి మనం ఆనందాన్ని పొందేటువంటి అవకాశం కుటుంబ పరంగా మీకు వస్తుంది. ఎవరి మాటలను పట్టించుకోకుండా బంధువుల్లో కొంతమంది మిమ్మల్ని విమర్శిస్తూ ఉండవచ్చు. దాన్ని కూడా సంయమనంతో, లౌక్యంతో అర్థం చేసుకుని ఆ స్ప్లిట్ నుంచి బయటికి రావడానికి ప్రయత్నించండి తప్పితే వివాదంలో తలదూర్చబాకండి. ఉదాహరణకు మిమ్మల్ని ఇతరులతో పోల్చి తక్కువ అంచనా వేయబాకండి. మీకు మీరే కింగ్. అలాంటప్పుడు మీరు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. మీ పనిపైన దృష్టి పెట్టండి, మీ ఫలితాన్ని ఆనందంగా పొందండి.
ఇలా ఓవరాల్గా ఈ మంత్ అంతా చూస్తే డిసెంబరు మేషరాశి వాళ్ళకి చాలా బాగుంది. కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, స్పర్ధలకి దూరంగా ఉండాలి తప్పితే మీకు ఒక మరుపురాని మధురానుభూతిని మిగిల్చే విధంగానే ఈ మాసం ఉంటుంది. కనుక ఆ విషయంలో మీరు చాలా సంతోషించవలసింది. నాలుగు వారాలు కూడా మీకు మంచి అనుకూలమైన వాతావరణం ఇస్తుంది. కనుక ఏంటంటే ఈ రకమైనటువంటి సంతోషకరమైన మాసాన్ని అనవసరమైన స్పర్ధలకు దూరంగా ఉంటూ అనవసరమైన వాళ్ళకి స్పందించడం మానేస్తూ ముందుకు వెళితే మీరు సక్సెస్ఫుల్గా ఈ మాసం చాలా సంతోషంగా గడుపుతారని తెలియజేస్తున్నాను. మనకి మేషరాశి వాళ్ళకి ఏంటంటే అప్రిషియేషన్ పెరుగుతుంది, కొత్త ప్రాజెక్టులు పెరుగుతాయి. దాంతోపాటు ఏంటంటే కొంచెం ఖర్చులు పెరిగి ఆర్థికంగా ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనకి అలక్ష్మీ నివారణకి మీరు ప్రధానంగా చేయవలసింది ఏంటంటే మోదుగ పూలతో కానీ, తర్వాత ఏంటంటే మనకి తామర పుష్పాలు ఉంటాయి, వాటితో ఎండిపోయిన తామర పుష్పాలతో మహాలక్ష్మి హోమం చేస్తే కానీ, గంధంతో కానీ, తేనెతో కానీ మనం అర్చన చేసినట్లయితే, హోమం చేసించుకున్నట్లయితే మహాలక్ష్మికి చక్కగా మీకు ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి వైదొలుగుతారు. అలాగే ప్రాతకాలంలో కనుక విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ అష్టోత్తర పారాయణ కానీ, లేకపోతే సాయంత్రం సంధ్యవేళకి కానీ విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ అష్టోత్తరం పారాయణ చేసినట్లయితే ఏంటంటే లక్ష్మీ అనుగ్రహం ఏంటంటే విష్ణుమూర్తి హృదయంలోంచి మన మీద అనుగ్రహం కలిగినప్పుడు ఆయన హృదయంలోంచి లక్ష్మీదేవి మనకు వస్తుంది. కాబట్టి ఈ లక్ష్మీనారాయణ స్వరూపాన్ని అర్చించడం ద్వారా ఈ మాసంలో మీరు ఈ ఈయనేమో విజయాన్ని ఇస్తాడు, మీకు వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా ఆ లక్ష్మీ నివారణ అవ్వటం వల్ల, లక్ష్మీ ప్రసన్నం కావటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే చాలు, పెద్ద పెద్ద వేలు ఖర్చు పెట్టక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు. మీ ఇంట్లో మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే మీకు ఈ మాసం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మాసాన్ని మీరు సద్వినియోగం చేసుకున్న వారు కూడా అవుతారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.